Doctor Anasuri Padmalatha ఈ పేరు గోదావరి జిల్లాలో అందరికీ సుపరిచితమైన పేరు. ప్రముఖ వైద్యురాలుగా గుర్తింపు పొందిన డాక్టర్ పద్మలత అనేక ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి పేదల పక్షపాతిగా నిలిచారు. మహిళలు రాజకీయాల్లో రాణించే స్కోప్ తక్కువగా ఉన్న ఈ రోజుల్లో ఆమె పొలిటికల్ కెరియర్ మొత్తం ఆసక్తికరం. మహిళా సాధికారత కోసం ఆమె సాగించిన పోరాటం ఎన్నో అవార్డులను, రివార్డులను సైతం పద్మలతకు దక్కేలా చేసింది. తండ్రి బొక్కా సూర్యారావు నుంచి వచ్చిన రాజకీయ వారసత్వం, ప్రముఖ వైద్య నిపుణులుగా రాణిస్తున్న భర్త డాక్టర్ అనసూరి శ్రీనివాస్ ప్రోత్సాహంతో, సేవాభావంతో రాజకీయాల్లోకి వచ్చారు పద్మలత. ఆమె ఒక సైన్యంగా మొదలైన ఆమె రాజకీయ ప్రస్థానం ఎన్నో ఆటుపోట్లకు గురైంది. congress, తెలుగుదేశం పార్టీలో చురుగ్గా పాల్గొన్న డాక్టర్ పద్మలత తాజాగా ప్రజారాజ్యం పార్టీలో చేరి రాజమండ్రి పార్లమెంట్ అసెంబ్లీ అభ్యర్థుల విజయానికి అలుపెరగని కృషి సాగిస్తూ వస్తున్నారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా డాక్టర్ పద్మలతకు టికెట్ గ్యారంటీ అనే టాక్ నడుస్తూనే ఉంది. దురదృష్టం కొద్దీ టికెట్ దక్కినట్లే దక్కి ఆమెకి ప్రతిసారి నిరాశే మిగులుతుంది. ఈ నేపథ్యంలో డాక్టర్ అనసూరి పద్మలత అంతరంగాన్ని ఆవిష్కరించే ప్రయత్నం East news చేసింది. ఆమె ఏమంటున్నారు? భవిష్యత్ రాజకీయ ప్రస్థానం ఏమిటి? జనసేనలోకి రావడానికి దారితీసిన పరిస్థితులు ఏమిటి? ఇవన్నీ ఇప్పుడు చూద్దాం.
సో ఏది ప్రాబ్లం కాదనుకున్నాము. అయితే అనుకోకుండా అప్పుడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం అధినేత అండి. అయితే ఊహించని పరిణామం జరిగింది. అన్ఫార్చునేట్ మళ్ళీ పార్టీ స్ప్లిట్ అవడంతో మేము కొంచెం ఇంకా బయటికి రాలేదు ఆ విషయంలో. ఆ తర్వాత ఎలక్షన్స్ కూడా జరగలేదు.
సో నాన్నగారు డైరెక్ట్గా ఎన్టీఆర్తో యాక్సెస్ బాగుంది.
లేదండి, నాన్నగారు ఇప్పుడు he was not with Telugu Desam, he was a communist. So Telugu Desam ప్రాంతీయ పార్టీ అని చెప్పి ఎంకరేజ్ చేయలేదు నేను ఇప్పుడు. బట్ ఆపర్చునిటీ వచ్చినప్పుడు కూడా ఆయన వచ్చినప్పుడు న్యూట్రల్గానే ఉండేవారు తప్పించి వద్దని అనలేదు, సపోర్ట్ చేయలేదు. కానీ నేను
ప్రెషర్ చేయలేదు మిమ్మల్ని కూడా.
లేదండి, సరదా పడేవారు.
సో ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు రాజకీయాల మీద దృష్టి సారించారు?
మళ్ళీ అప్పుడంతా తర్వాత నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ వైజాగ్ వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఈ లేడీ రిజర్వేషన్ వల్ల మరి మళ్ళీ వేరే రిజర్వేషన్ అయింది. ఇంకా నేను దృష్టి సారించలేదు పీజీ అంతా అక్కడ చేయడంతో. తర్వాత మళ్ళీ 2004లో అప్పుడు ఇంటెలిజెన్స్ డిఎస్పీ మజ్జి విశ్వేశ్వరరావు గారు ఫోన్ చేసి మా నాన్నగారిని రమ్మని, ఇలాగా సంపర్ నుంచి పోటీ చేస్తే బాగుంటుంది కదా tdp తరఫున అని చెప్పన్నారు అన్నమాట. అని అంటే అప్పుడు నేను కొన్ని నాలో ఉన్న కొన్ని ఫీలింగ్స్ షేర్ చేసుకున్నాను. నేను ఇలా మరి ఇలా ఉంటాను అలాగే ఉంటాను అంటే నేను ప్రశ్నిస్తాను, అన్యాయం జరిగితే ఊరుకోను, ఎవరైనా సరే నేను నిలదీస్తాను అని చెప్పి వాళ్ళకి న్యాయం జరిగే వరకు వాళ్ళ వైపు ఉంటాను ఇలా అంటే అవే కావాలి నేటి తరం రాజకీయాలకి, అవి లేకపోవడం ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోవడం వల్ల ప్రాబ్లం వస్తుంది, మీలో ఉన్నది వీక్నెస్ అది స్ట్రెంగ్త్ అని చెప్పాను అనమాట.
మంచి ప్రాక్టీస్ అన్ని పిల్లలు బాధ్యతలు ఉన్నాయి, ఇన్ని ఉన్నప్పటికీ కూడా రాజకీయాల్లోకి వచ్చారు. ఒకవైపు పీజీ కూడా చేస్తూనే మీరు దీనికంటే కుటుంబంలో మీ నాన్నగారిని పక్కన పెడితే మిగతా వాళ్ళు ఎవరెవరు ఎంకరేజ్ చేశారు మిమ్మల్ని?
మా హస్బెండ్ సపోర్ట్ చేశారండి, ఎప్పుడు వచ్చిన అవకాశాన్ని సపోర్ట్ చేశారు. కాకపోతే కొంచెం హాస్పిటల్ డెవలప్మెంట్ దెబ్బతింటుందనే బాధ ఉంటుంది, ఉండకుండా ఉండదు, అది ఎవరికైనా ఉండేది.
పిల్లలు ఏమన్నారండి?
మా పిల్లలు చిన్నపిల్లలు కదండి, నేను ఎంటర్ అయ్యేసరికి. మా బాబుకి అయితే ఊహ తెలియదు, 2007కి చాలా చిన్నపిల్లాడు. మా అమ్మాయి కూడా చిన్నదే. ఇప్పుడు వాళ్ళు ఈ హాస్పిటల్ అది పెద్ద చేసాం కదా, మల్టీ స్పెషాలిటీ కదా, కొంచెం ఆలోచించుకుని వెళ్ళు అన్నట్టుగానే మాట్లాడతారు.
అంటే వెనక్కి లాగుతున్నారు పిల్లలు.
వెనక్కి ఎట్లాగంటే నేను వెళ్తున్నాను, మరి ఎప్పుడు కూడా నాకు సరైన అవకాశం మరి అందుకోలేకపోతున్నాను కదా, అది వాళ్ళు కొంచెం బాధపడుతున్నారు.
సో అప్పుడు తర్వాత జరిగిన ఎన్నికల్లో congress పార్టీలోకి ఏ విధంగా ప్రవేశించడం జరిగింది, congress నేపథ్యం ఎట్లా ఏర్పడింది, ఆ తర్వాత ఏమనుకుని దేంతో సంతృప్తి పడాల్సిన పరిస్థితి?
నన్ను 2006లోనే ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే ఇప్పుడు అదే అప్పారావు గారు తెలుగుదేశం నాయకులు అండ్ డిప్యూటీ గారు కూడా అందరినీ పిలిచి నేనే మేయర్ క్యాండిడేట్ అని చెప్పడం జరిగింది. అయితే మా ఫాదర్ అనుకోకుండా 2004లో కమ్యూనిస్టులు congress తో జతకట్టడంతో ఆయన మొదటిసారి కమ్యూనిస్ట్ వదిలి పార్టీ వదిలి congress పార్టీలో చేరారు. సో అయినప్పటికీ నేను తెలుగుదేశం వైపు మొగ్గు చూపాను. అయితే అప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే రాయచోటి ప్రకాశ్రావు గారు, మీరు మీ ఫాదరు మేము అందరం congress లో కలిసి ఉన్నాము, హితకారిణి సమాజం డైరెక్టర్ కదా మా ఫాదరు, మీరు వేరే పార్టీలోకి వెళితే మళ్ళీ ఇబ్బంది కలుగుతుందమ్మా, మీరంటూ పోటీ చేస్తే congress తరఫున పోటీ చేయాలి, మీకు ఇంట్రెస్ట్ ఉందని మాకు తెలియదు, లేకపోతే మేమే వచ్చేవాళ్ళ ముందు, మీ పేరు తెలుగుదేశం అనబడుతుంది, లేదు మీరు మా పార్టీలోనే ఉండాలి అన్నారు. సో నా పక్కన వాళ్ళందరూ కూడా నన్ను సిట్టింగ్ ఎమ్మెల్యే స్వయంగా అందరి ముందు అలాగా అడిగినప్పుడు మీరు డెసిషన్ కరెక్ట్గా తీసుకోండి, మళ్ళీ మీరు ఒక పార్టీ మీ నాన్నగారు ఒక పార్టీ అంటే ఎలా కుదురుతుంది, నాకు రాజకీయాలు అనుభవం లేదు, అసలు ఆరంగేట్రం తెలియదు. సో నేను ఆయన డిఫరెంట్ పార్టీస్, మా అమ్మగారు అన్నారు ఎప్పుడు మొన్నే పార్టీ మారారు నాన్నగారు చాలా కాలం తర్వాత, మళ్ళీ ఇప్పుడు నువ్వేం తెలుగుదేశంలోకి వెళ్ళాలంటే ఆయన కొంచెం తెలుగుదేశం అంటే అంత పెద్ద ఇంట్రెస్ట్గా ఉండేవారు కాదు. అందంటే ఎందుకులే ఫ్యామిలీలో మళ్ళీ డిస్టర్బెన్స్ అని, నాకు నాన్నగారు లేకపోతే నేను అసలు రాజకీయాల్లోకి వెళ్ళను. సరే ఇంకప్పుడు కుటుంబ నేపథ్యం వల్ల ఆరంగేట్రం నేను వేరే పార్టీలో చేయాల్సి వచ్చింది.
ఇట్లా మేయర్గా మీ పేరు వినిపించింది ఆ రోజుల్లో, ఎందుకు పార్టీ ఎలాగా మీకు ఎక్కువ సీట్లు గెలవలేదు, అవ్వలేదు. అక్కడ కూడా కాంపిటీషన్ నడిచింది, మీ ఓటమికి కొంతమంది కృషి చేయడం, ఇట్లాంటివన్నీ పరిణామాలు జరిగాయి. అవి అంటే తొలిసారిగా అంటే ఒక పదవి చేపట్టబోయే ముందు మీరు ఏ విధంగా ఎదుర్కొన్నారు ఇవన్నీ?
చాలా బాగా అనిపించింది. ఎందుకంటే స్వయానా అప్పటి మినిస్టర్ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు అప్పటి చీఫ్ మినిస్టర్ రాజశేఖర రెడ్డి గారితో మా ఎదురుగుండానే ఫోన్ స్పీకర్ ఆన్ చేసి మాట్లాడి మరీ డిక్లేర్ చేసిన నేపథ్యం ఉన్నది. సాక్షులు అందరూ కూడా ఉన్నారు. చాలా థ్రిల్లింగ్గా అనిపించింది, భయం వేసింది, అన్నీ ఫేస్ చేసాను. అంటే ఆ సిచ్యువేషన్ నన్ను మేయర్ అని చెప్పి డిక్లేర్ చేస్తున్నానని చెప్పి ఆయన పని నా గురించి చేయడము, నా గురించి అంత పాజిటివ్గా చెప్పడము, నా గురించి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చెప్పడం అన్నీ డిఫరెంట్. నేను ఎప్పటికీ మర్చిపోయాను ఆ ఫీలింగ్స్. అనుకోకుండా మరి ఎందుకో ఎలక్షన్ ముందు రోజు మళ్ళీ మేయర్ అభ్యర్థిత్వం మార్చడం జరిగినప్పుడు చాలా డిస్టర్బ్ అయ్యాను. చాలా చాలా డిస్టర్బ్ అయ్యాను.
సో అప్పుడు కూడా అనౌన్స్మెంట్ అయితే అధికారికంగా చేయలేదు.
చేసేలోపు కొంచెం సేపు ఆగుదాం అన్నారు. అధికారికంగా మరి వేరే వాళ్ళ పేరు రావచ్చని తెలిసింది. బాగా అప్సెట్ అవ్వడం జరిగింది. మరి ఇంక తప్పదు కదండి ఎలక్షన్లో ఇంక మనం
నాటి ఎన్నికల్లో అంటే మీరు మేయర్గా ఖచ్చితంగా అవుతారని కొంతమంది మిమ్మల్ని ఓడించడానికి గట్టిగా ప్రయత్నించినట్లు చూడడం జరిగింది.
అదే చెప్తారండి. ఇంకా అవన్నీ అసలు అవన్నీ రూమర్సే అనిపించింది నాకు, రూమర్సే అనిపించింది.
ఎవరెవరు అంటే అప్పుడు ఆ క్రియాశీలకంగా పాత్ర వహించారు.
నా మీద కూడా అలా పెట్టుండొచ్చు. అప్పుడు మనం అనుకుంటాం అది ఇంకేదైనా అన్నీ మర్చిపోయాను, ఇంకా పార్టీలోనే లేను నేను, ఆ పార్టీ లేదు, congress పార్టీ లేదు.
ఆ తర్వాత అంటే రామ్మోహన్ రావు గారు కొన్నాళ్ళు ఉన్నారు కొంచెం యాక్టివ్ రోల్లో. ఏమైనా ప్రామిస్ చేశారా, ఉండమ్మా నీకు భవిష్యత్తు చూస్తాను అట్లా?
నేను అసలు అవన్నీ తెలియలేదండి, ఇలా తీసుకోవాలి అని చెప్పి ఏమీ తెలియలేదు. ఆయన రోజు చూపించిన అభిమానం, ఆ ప్రేమ నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఆ తర్వాత కూడా ఎవరు వచ్చినా, ఏ మినిస్టర్ వచ్చినా ఏమండి మేయరండి, మేయరు మేయర్ అని పిలిచేవారు ఆయన నన్ను. ఆయనకి నేనే మేయర్ని. అలాగే ఈవెన్ తెలుగుదేశం కూడా వాళ్ళందరూ కూడా నేనే మేయర్గా ఫీల్ అయ్యేవారు.
సో చాలా తక్కువ మంది
మేయర్ కాకపోయినా మేయర్ని అందరి దృష్టిలోనండి.
సో కార్పొరేషన్లో కూడా ఫైర్ బ్రాండ్గానే మీరు కొనసాగారు. కార్పొరేషన్లో ముక్కుసూటిగా ఉన్నదన్నట్టుగా మాట్లాడేవారు. ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా క్రియాశీలక పాత్ర వహించారు. ఆ తర్వాత కొంతకాలం మీరు రాజకీయాలు కొంచెం దూరంగా ఉన్నారు. ఎందుకు కారణం? 5 ఏళ్ళు బాగానే ఉంది.
అంటే మరి 5 ఏళ్ళు అయిపోయిన తర్వాత నాన్నగారు సిక్ అవ్వడం, ఆ తర్వాత ఆయన కాలం చేయడం. సో ఇంకా రాజకీయాలు కదిలిస్తే నాన్నగారి వల్లే వచ్చింది కాబట్టి మళ్ళీ ఆయన స్మృతులు నాకు గుర్తుకు రావడం, నేను కొంచెం డిస్టర్బ్డ్గా ఫీల్ అయ్యి నేను దూరంగా ఉండడం జరిగింది. ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు రెడ్డి సుబ్రహ్మణ్యం గారితో మీకు అమ్మాయి ఉంది కదా డాక్టర్ పద్మలత, పద్మ నాతో టచ్లో ఉండమని చెప్పు అన్నప్పుడు కూడా ఇంకా నాన్నగారు పోయిన టైం అండి, నేను వెళ్ళలేదు ముందుకి, ఆయన దగ్గర కలవడానికి వెళ్ళలేకపోయాను. ఫాదర్ పోయిన ఇదిలో ఉంది.
అంటే ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో మళ్ళీ మీకు
2014 నేను ఇంకా
రీఅపాయింట్ అయ్యారు. 2014లో సీటు కోసం మ్యాక్సిమం మీ పేరు వినిపించింది. అప్పుడు ఎందుకు మళ్ళీ వెనక్కి
బీఫామ్ ఇచ్చే పరిస్థితి కూడా వచ్చిందండి. వచ్చింది. అయితే పొత్తు, bjp తో పొత్తు నేపథ్యంలో నాకు పొత్తు సెగ తగిలింది అనమాట.
వచ్చి దెబ్బ కొట్టేసింది.
దెబ్బ కొట్టేసింది.
సో అప్పుడు ఏమనిపించిందండి మేడం?
చాలా బాగా అనిపించింది. కాకపోతే ముందే మెంటల్గా ప్రిపేర్ చేశారు తీసుకెళ్ళిన వాళ్ళు. పొత్తు ఒకటే మీకు ప్రాబ్లం అవ్వచ్చు, లేకపోతే ఇక పొత్తు ఒకటే మీకు లిమిటేషన్, లేకపోతే టికెట్ మీకే అవడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి వారు అడిగితే నేను పార్టీలో కొంతమంది పెద్దలు 2 అండి, ఎందుకంటే 2 ఎమ్మెల్యే ఉన్నారు కదా, ఆయన నేను చెయ్యను అని చెప్పి ఇన్కమ్ సబ్మిట్ చేయడంతో బాబు గారికి సో అనదర్ క్యాండిడేట్కి ఇద్దామని నన్ను ప్రిఫర్ చేశారన్నమాట.
అంటే రాజమండ్రి 1 అనుకున్నారా 2 2? సో 2014 నుంచి 2019 వరకు మళ్ళీ ఎన్నికలకి ముందు మీ పేరు ప్రధానంగా బాగా ముందుకు వెళ్ళింది. ఈసారి మనకి హద్దులు అడ్డొచ్చింది. ఆ టైంలో మీరు జనసేనకి మారాలని తీసుకోవడానికి నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటి?
ఈసారి ప్రధానంగా హద్దులు అంటే హద్దులు అని చెప్పలేను. బిట్వీన్ 14 and 19 నాకు నా ఆర్గనైజేషన్ రెస్పాన్సిబిలిటీస్ నన్ను కొంచెం ఇనాక్టివ్ చేసినాయి పొలిటికల్గా, అంటే యాక్టివ్గా లేను. అంటే 14లో అందరూ ఎక్స్పెక్ట్ చేసినంతగా నేను ఉండలేకపోయాను. ప్రయారిటీస్ మారిపోయినాయి. ఈలోపు మరి బలపడిపోయారు మిగతా వారందరూ కూడా ఎవరి స్థానాల్లో వాళ్ళు. అలాగే సిట్టింగ్లకు ఇస్తారు అనే నిర్ణయం ఒకటి ఆయన తీసుకోవడం, నేను 2 మిస్ అయింది కాబట్టి 2 ఇస్తారని షఫ్లింగ్లు జరుగుతాయి, 2లో ఉన్న వారు 1లోకి వస్తారు, మళ్ళీ 2 నాకు ఇస్తారు అని అందరూ నన్ను ఎంకరేజ్ చేశారు. బట్ అది సిట్టింగ్లకు ఎక్కడ వాళ్ళని అక్కడ ఉంచడంతో నా టికెట్ ఇంకా ప్లేస్మెంట్ లేక నేను టికెట్ పొందలేకపోయాను.
అంటే
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.